మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పిఎంపాలెం పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్లో మన రేవల్లపాలెం అనే ప్రాంతంలో కొంతమంది వాళ్ళ పూర్వీకులకు సంబంధించిన స్థలం అని చెప్పి ఆ డాక్యుమెంట్ ద్వారా జీపీఏ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ జీపీఏ ఒక ఫ్యామిలీ మెంబర్కి ఇచ్చినట్టు, దాన్ని ఒక వ్యక్తికి అమ్మినట్టు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈ ల్యాండ్ మీదకి వెళ్ళడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న బాధితులు ఈ ల్యాండ్ గురించి తెలుసుకొని వచ్చి వాళ్ళు ఒకరోజు అర్ధరాత్రి, అంటే మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు అర్ధరాత్రి జేసీబీలు, లారీలు, కొంతమంది వర్కర్స్ని పట్టుకొని వెళ్ళి అర్ధరాత్రి మీద ఆ ల్యాండ్ అందరినీ చదును చేసేయడం, జేసీబీలతో చేయడం. ఈ విషయం తెలుసుకున్న పక్కింటి వాళ్ళ ద్వారా తెలుసుకున్న బాధితుల కుటుంబ సభ్యులు వాళ్ళందరూ వచ్చి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళ భయభ్రాంతులకి గురి చేశారు రాత్రి మీద. వెంటనే ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు తెలియజేశారండి. వెంటనే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది మా పిఎంపాలెం సిఐ గారు బాలకృష్ణ గారు. దాని మీద వెంటనే ఒక కేసు నమోదు చేయడం జరిగిందనమాట. ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు మన రాము ఎస్ఐ గారు చేపట్టారు. దర్యాప్తు చేస్తే చాలా డీటెయిల్గా దాని మీద ఆ కేసు విషయంలో దర్యాప్తులో వెళ్ళడం జరిగింది. వెళ్తే ఏంటంటే బెవర అనిల్ కుమార్ అని చెప్పేసి ఒక ఆసామి రేవలపాలెం ప్రాంతంలో ఉంటాడు. అతను ఒక యంగ కుర్రవాడైన ఆయన ఏం చేశాడు, రేవలపాలెం ప్రాంతంలో వాళ్ళ వాళ్ళ ముత్తాత పేరు మీద అడంగల్లోనూ పేర్లు నమోదై ఉన్నాయి రెవెన్యూ రికార్డుల్లోనూ. మా తాతకు సంబంధించిన ల్యాండ్ కాబట్టి ఆ ల్యాండ్ని ఎప్పుడు ఇప్పుడు ఆయన ఒక జీపీఎస్ చేసి ఒక సేల్ డీడ్ చేయడానికి ప్రారంభించి తప్పుడుగా అమ్మడానికి చూపాడు అనమాట. దీని పూర్వాపరాల దర్యాప్తులో మన వాళ్ళు వెలికి తీస్తే తెలిసింది ఏంటంటే అక్కడ ఆ ల్యాండ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలోనే బ్యాంక్ కాలనీ బ్యాంక్ ఎంప్లాయీస్ సంబంధించిన రేవలపాలెం లేఅవుట్గా లేఅవుట్ వేయడం జరిగింది. అందులో చాలామంది సుమారు హండ్రెడ్ వరకు ఫ్లాట్లు కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే వీళ్ళు చదును చదును చేసి వీళ్ళు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిన ల్యాండ్ ఒక ఐదుగురు సభ్యులకు సంబంధించింది అనమాట. వీళ్ళందరూ కూడా సుమారు డెబ్బై సంవత్సరాల సీనియర్ సిటిజన్స్, ఎప్పుడో కొనుక్కొని ఎక్కడెక్కడో. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన ఆయన అయితే ఆయన ప్రకాశ్రావు గారు అని చెప్పి సీనియర్ సిటిజన్ ఆయన, సుమారు డెబ్బై రెండు సంవత్సరాలు ఉంటాయి. మనకి అమలాపురం కోనసీమ జిల్లాకు సంబంధించిన అమలాపురం వాసిగా మనకి తెలిసిందనమాట ఆయన. ఆయనతో పాటు అలాగే సేమ్ ఏజ్ గ్రూప్లో ఉండేవాళ్ళు ఒక అతను హైదరాబాద్లో ఉంటాడు, ఇంకొకరు ఏమంటే చనిపోయాడు, వాళ్ళ భార్య మన సిటీలో ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ పిల్లల పేరు మీద రాశాడు ఆయన, వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు. ఇలాగ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళ తాలూకా అమాయకత్వాన్ని, వాళ్ళ ఇన్నోసెన్స్ని ఆసరాగా తీసుకొని ఈ విధంగా డాక్యుమెంట్ తయారు చేసి ఒక కాకినాడ ప్రాంతంకి సంబంధించిన పద్మజ అనే ఒక ఆమెకి సేల్ డీడ్ చేశారు. దీన్ని ఎంక్వైరీ చేయగా జీపీఏ చేసుకుంది ఇరవై ఏడో తారీఖున చేసుకున్నారు ఐదో నెల. సేల్ డీడ్ చేసిందేమో ముప్పై తారీఖున చేశారు, అంటే విత్ ఇన్ త్రీ డేస్లోనే. మరి ఎలా చేశారో మరి కొనుక్కు దగ్గర అది నాలుగు కోట్ల విలువకి మాట్లాడి కొనుక్కున్నట్టు ఆ డాక్యుమెంట్ ప్రకారం తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ విషయంలో దర్యాప్తుగా పూర్తిగా మనం ఎంక్వైరీలో చేసింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా సేమ్ ఈ బ్యాచ్ ఇంకోళ్ళకి అలాగే అమ్మ చూపి ఒక ట్రాన్సాక్షన్ చేశారు. అసలు ఆ ల్యాండ్ ఎక్కడ ఉంది, వాళ్ళు బాధితులు ఎవడు, అసలు ఎవరి పేరు మీద ఉంది, ఎవరు కొన్నారు, అది ఒకటి వెలికి తీయవలసి ఉన్నది. అలాగే సుమారు ఒక రెండు మూడు నెలల ముందు ఇదే సంవత్సరంలో కూడా సేమ్ ఇలాగే ఇంకొక సమ్ పద్మావతి ఎవరికో పేరు మీద ఉన్న ల్యాండ్ కూడా ఇలాగే అమ్మ చూపిస్తారు. ఈ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ డాక్యుమెంట్ కూడా క్యాన్సిల్ చేసుకున్నాడు అని చెప్పి తెలుస్తుంది అనమాట. ఇది మనకు అర్థమవుతుంది ఏంటంటే ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, అమాయకులు ఉంటారో, వీళ్ళ తాలూకా పూర్వీకులు తాతలు ముత్తాతల పేరు మీద డాక్యుమెంట్లో వాళ్ళ పేర్లు ఉన్నాయని చెప్పి ఆ వంకతోటి ఒక కొన్ని డాక్యుమెంట్లు తయారు చేసి మేమే హక్కుదారులుగా చూపించి కొంతమందికి అమ్మ చూపడేసి ఈ విధంగా దీన్ని గ్రాబింగ్ పాల్పడుతున్నట్టు మా దర్యాప్తులు తెలియవచ్చింది. అందువలన ఇప్పుడు ఈ బెవర అనిల్ కుమార్ అని, ఆ తర్వాత వాళ్ళకి అన్నయ్య అవుతాడు బెవర వెంకటేష్ ఆయన, అలాగే వీళ్ళిద్దరికీ తోడు ఇంకా మనకి పాగోటి దిలీప్ కుమార్ అని చెప్పేసి మన సారవకోట మండలం లక్ష్మీపురం గ్రామం అన్నమాట, శ్రీకాకుళం జిల్లా, ఆయన్ని కూడా మేము అదుపులో తీసుకున్నాం, అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా తీరా చూస్తే ఏంటంటే అడంగల్ బుక్ రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉండాలి. మన మడు మధురవాడ ప్రాంతానికి సంబంధించిన భూములన్నింటికి సంబంధించిన ఒక అడంగల్ బుక్ కూడా దొరికింది బైండింగ్తో కాపీ. అలాగే ఎఫ్ఎంబి కూడా మధురవాడ ప్రాంతానికి సంబంధించిన ఎఫ్ఎంబి కూడా మొత్తం అలాగే ఒక బుక్ బుక్ బైండింగ్ బుక్ వాళ్ళ దగ్గర ఈ సంబంధించిన ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆ బుక్కులు కూడా వాళ్ళ దగ్గర మనం రికవరీ చేయడం జరిగిందనమాట. ఇవన్నిటికి కలిపి వీళ్ళు మాకు తెలిసిన ఇప్పుడు మూడు ట్రాన్సాక్షన్లు తెలుస్తున్నాయి. ఇవే చేశారా, ఇంకేమైనా చేశారా, వీళ్ళ వెనకాతలు ఎవరన్నా ఉన్నారా, వీళ్ళు ఎవరు చేస్తున్నారు, వీళ్ళకున్న ఎవరు సహకరిస్తున్నారు, ఇవన్నీ విషయాల్లోనూ కూడా ఇంకా లోతుగా దర్యాప్తు చేయవలసి ఉన్నది. వీళ్ళందరినీ ఇప్పుడు మేము అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నామండి. తర్వాత పోలీస్ కస్టడీకి కూడా తీసుకుంటాం. తీసుకున్న తర్వాత వాళ్ళని డీటెయిల్గా విచారణ చేసి అన్నీ కూడా నిజా నిర్ధారణలు రాబట్టి చట్టం ముందు కోర్టు ముందు వీళ్ళందరినీ కూడా పక్కా ఆధారాలతోటి కోర్టు ముందు నిలబెట్టడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
టోటల్ ఎక్స్టెంట్
సుమారు ఒక్కొక్కరిది మూడు వందల గజాలు, అలాగే ఐదుగురు వరకు చేశారని చెప్తున్నారు. ఎక్స్టెంట్ కరెక్ట్గా పదమూడు వందలు పదిహేను వందల గజాల వరకు ఉంటుందని చెప్తున్నారు.
కొనుక్కున్న వాళ్ళు ఎంతమంది సార్?
కొనుక్కున్న వాళ్ళు వీళ్ళు ఇప్పుడు మొన్న ఆ అర్ధరాత్రి ఆ అర్ధరాత్రి మీద ప్రొక్లైన్తో లెవెల్ చేసింది ఐదుగురికి సంబంధించిన ఫ్లాట్లలోనూ వీళ్ళు లెవెల్ చేశారు.
ఐదుగురు లోకల్ ఏంటండి?
ఐదుగురు ఎవరు ఇక్కడ ఉండరండి. ఒకలే వాళ్ళ భర్త చనిపోయాడు, ఆమె మాత్రం సిటీలో ఉంటారు ఒక లేడీ. మిగతా వాళ్ళందరూ హైదరాబాదు, అమలా అమలాపురం, కోనసీమ జిల్లాలోను ఇప్పుడు పాత ఎనభై మూడులో కొనుక్కున్న వాళ్ళు వేరు వేరు ప్రాంతాలు ఉన్నారు అప్పుడు లేఅవుట్లో కొనుక్కొని.
ఇప్పుడు
ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు కాకినాడ ప్రాంత వాసి అని చెప్పి డాక్యుమెంట్ ప్రకారం వస్తుంది. ఆ వాసి జెన్యున్ వాస లేకపోతే ఆ పేరుతో వీళ్ళు చేశారా, నిజంగా వాళ్ళు ఉన్నారా లేదనేది ఇవన్నీ కూడా మేము దర్యాప్తులో తీసుకురావాలండి.
సార్, ఈ దేవర
ఇదే సంవత్సరంలో ఒక మనకి సంబంధించిన ఇంకొక లే ల్యాండ్లో కూడా ఇలాగే చేపెట్టాడు, ఈ విధంగా చేశాడు. తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేశారు, ఇప్పుడు అది కూడా బయటపడిందండి. వాళ్ళు కూడా పిలిపిస్తాం, అందులో కూడా వాళ్ళని దర్యాప్తు చేస్తాం. అందుకే చెప్తాను, మూడు ట్రాన్సాక్షన్లు చేస్తారు, అదొకటి ఇదొకటి, ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి చేస్తారు. వీళ్ళు ఇలాగే చేసి ఈ విధంగా వీళ్ళ ముత్తాతల పేర్లు రికార్డులో ఉన్నాయని వంకతోటి దాన్ని బేస్ చేసుకొని చేశామని చెప్పి చెప్తున్నారు. అవన్నీ కూడా వాళ్ళ తాతలు తండ్రులు ఎప్పుడో అవి పూర్వీకులు సేల్ చేసి లేఅవుట్లు వేసిన బిట్లని వీళ్ళు ఆ రికార్డు. ఇప్పుడు ఏదైనా మనం ఒక ఫ్లాట్ కొన్నామంటే మన పేరు మీద వాళ్ళ పేరు మీద మారుతుంది, కానీ రెవెన్యూ రికార్డుల్లోనూ వాళ్ళ తాతల పేర్ల నుంచి మళ్ళీ వీళ్ళకి మారడానికి ఛాన్స్ లేవు, ఆ సిస్టమ్ లేదు. కాబట్టి ఆ సిస్టంలో ఉన్న చిన్న చిన్న మిస్టే ఈ లోపాలని వాళ్ళు ఆధారంగా చేసుకొని ఈ విధంగా ఇటువంటి చర్యలు పాల్పడుతున్నట్టు మా దర్యాప్తులో తెలుస్తుంది.
అంటే మరి అది క్యాన్సిలేషన్ మరి
ఏం చేశారండి
సార్, రిజిస్ట్రేషన్ ఎక్కడ జరిగింది సార్?
ఈ రిజిస్ట్రేషను మనకి కోటపాడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జరిగింది, అనకాపల్లి జిల్లా కోటపాడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో.
సర్వే నెంబర్ సార్?
ఈ సర్వే నెంబరు రెండు వందల నాలుగు అనుకుంటానండి, రేవలపాలెం ఏరియాకి. కుమార్ మీద మాత్రం దొంగతనం కేసులు ఉన్నాయండి. ఇంతకుముందు విజయనగరం జిల్లాలో అక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోవాలి.
Sir survey
రెండు వందల నాలుగు అనుకుంటున్నానండి రేవలపాలెంకి సంబంధించి.
అంటే ఇందులో మెన్షన్ చేయలేదు.
సార్, వీళ్ళ వయసు ఎంత ఉంటుంది సార్? వయసు ఎంత ఉంటుంది సార్ ఇప్పుడు?
ముగ్గురు ముగ్గురు
వీళ్ళు ముగ్గురు సుమారు ఇరవై ముప్పై సంవత్సరాల మధ్య వయసులో ఉంటారండి కురవాళ్ళు.
అలాగే ఏ వన్ ఎవరు సార్ ఇందులో?
ఇందులో బెవర అనిల్ కుమార్ ఏమన్నా
ఆ- ఆయన ఏజ్ ఏమైనా ఉందా సార్?
సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు ఉంటాయేమనుకుంటున్నాను.
ఈ ముగ్గురు కస్టడీలో ఉన్నారు సార్, పరారులో ఉన్నారు.
కస్టడీలో ఉన్నారండి, ఈ కస్టడీలో ఉన్నారు. వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ కూడా చేసాం, ఇప్పుడు కోర్టుకు కూడా తరలిస్తున్నామండి. తరలించి ఇంకా డీటెయిల్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయ చేయవలసి ఉన్నది. ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒకటే తెలియాలండి, ఇప్పుడు మన దగ్గర ఆ రెవెన్యూ తాలూకా అడంగలు బుక్ ఉన్నది వాళ్ళ దగ్గర.
ఉంది.
అలాగే వాళ్ళ దగ్గర మన ఎఫ్ఎంకి సంబంధించిన ఒక బుక్ కూడా, మన మధురవాడ ప్రాంతానికి సంబంధించిన ల్యాండ్స్కి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళు డీటెయిల్గా విచారణ చేసి, ఎందుకంటే మేము ఇమీడియట్ కోర్టులో పెట్టాలి కాబట్టి ప్రొసీజర్లో భాగంగా ఇప్పుడు కోర్టు తరలిస్తున్నామంటే పోలీస్ కస్టడీకి తీసి డీటెయిల్గా విచారణ చేసి అవన్నీ కూడా రాబట్టడానికి ప్రయత్నం చేస్తాం.
ఈ విషయం రెవెన్యూ డిపార్ట్మెంట్.
సీక్రెట్ డాక్యుమెంట్లా లేకపోతే ఎవరికైనా చేతుల్లో ఉండే అవకాశం ఉందా, వీళ్ళకి ఎలాగొచ్చింది, అవన్నీ కూడా వారి నుంచి కూడా తెలుసుకుంటాం దర్యాప్తులో, అది ఎంక్వైరీ చేస్తాం.